మా స్టూడెంట్స్ కూడా ఉన్నారు ఇందులో. మీ అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ.
మరి నాకు ముందు అవకాశాన్ని ఇచ్చారు, ఎందుకంటే మరి నేను చివర్లో మాట్లాడాలి. చివర్లో మాట్లాడినట్టయితే మా సమస్యలు ఏమైనా ఉంటాయని వాటిని ముందు మీ ముందు ఉంచితే ఆ సమస్యలు ఏమైనా తీరుతాయనే ఉద్దేశంతో నాకు ముందు ఇవ్వడం జరిగింది. అందుకని నేను ముందుగా మాట్లాడుతున్నాను. సరే, రాజేశ్వర్ సార్ గారి విషయానికి వస్తే సార్ వాళ్ళు చాలా కష్టపడి పైకి వచ్చినట్టుగా మనం వింటున్నాం అందరి ద్వారా. మరి వాళ్ళ నాన్నను తలుచుకుంటూ ప్రతి సంవత్సరం కూడా మరి మన పాఠశాలలో ఉన్నటువంటి విద్యార్థులకు, 9th and 10th విద్యార్థులకు ఫార్మేటివ్కి సంబంధించినటువంటి నోట్బుక్స్ ఇవ్వడం ఆనవాయితీగా పెట్టుకున్నారు. ఒక 2-3 రోజుల ముందే మమ్మల్ని వచ్చి కలిశారు. సరే సార్, సరే సార్ చెప్పండి అని అన్నాము. సరే అని అరేంజ్ చేశారు. మరి చూడండి ఎంత కష్టపడి పైకి వచ్చారు చెప్పండి, విన్నారు కదా మీరు. మరి మీకేం చేస్తున్నారు పేరెంట్స్? అన్ని ప్రొవైడ్ చేస్తున్నారు అన్న, అవునా? అన్ని ప్రొవైడ్ చేస్తున్నారు కాబట్టి మీరు బాగా చదివి ఎవరైనా ఇప్పుడు 40 మంది విన్నట్టయితే 10 మంది అన్నా దీంట్లో నుంచి ఇన్స్పైర్ అయ్యి మున్ముందుకు వెళ్తారని నేను అనుకుంటున్నాను. కాబట్టి రాజేశ్వర్ సార్కి మళ్ళొకసారి కృతజ్ఞతలు సార్. ప్రతి సంవత్సరము మీ నాన్నగారి జ్ఞాపకార్థం. అలాగే సారు సేవా కార్యక్రమాల్లో కూడా చాలా పాల్గొంటారు. అంతేకాకుండా మన స్కూల్కి వెల్ విషర్. నేను ఒక చిన్న అవసరం ఉండి ఫోన్ చేయగానే మేడం మీకు ఎందుకు నేను అరేంజ్ చేస్తాను అని వెంటనే దానికి అరేంజ్ చేయడం కూడా జరుగుతుంది. మీకు అందరికి తెలిసినటువంటి విషయమే. ఇవన్నీ కూడా రాజేశ్వర్ సార్ గురించి తెలిసే చెప్పే విషయాలు.
కడుపుకుంటూ కూడా మంచిగా ఉంటారు. తర్వాత రాజేశ్వర్ గారు కూడా ఎన్నో సేవలు చేస్తూ పనిచేస్తారు. రాజగంగారాం గారు కూడా ఒకప్పుడు మన వినయ్ రెడ్డి గారు ఒక మామ దగ్గర జాబ్ చేశారు. ఒక 1 మంత్ ఇంటర్మీడియట్ పాస్ అయిన తర్వాత సోలాపూర్లో పోయి 1 మంత్ పనిచేశారు. ఆయనకి ఇంటర్మీడియట్లో కానిస్టేబుల్ జాబ్. సర్పంచ్ చెల్లెలు అది బీద వాళ్ళు నుండి చూడలే రాజన్న అలా ఫాదర్ బీదోడు వాళ్ళు తన చెల్లెల్ని కట్టబెట్టి ఆమె తోలి పంపించడం జరిగింది. తన ఎంబట ఎల్లారెడ్డి. కాబట్టి మీరు కూడా మంచి చదువుకొని మంచి పని చేసుకోగలరని, మంచి చదువుకొని మేడం పేరు చేయగలరని, ఎంఈఓ గారి పేరు చేయగలరని, చార్టెడ్ అకౌంట్ కావాలని. అది చాలా కష్టం. చార్టెడ్ అకౌంట్ అంటే మామూలు మాట కాదు. అది చదవాలంటే ఈజే, కానీ మీరు భయపడతారు. అరే ఏమో ఒక్కసారి ఫెయిల్ అయితే మళ్ళీ రాసుకుంటారేమో, మళ్ళీ అన్ని ఫెయిల్, ఒక్కసారి ఫెయిల్ అయినా ఇప్పుడు ఏ సిస్టమ్ వచ్చిందో సిఏ గారు తెలియపరుస్తారు.
రాజేశ్వర్ను నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. మరి ఇటువంటి ఇన్స్పిరేషన్ కలిగి ఉండాలని, మరి మంచి సేవా కార్యక్రమంలో ఇన్స్పిరేషన్ కలిగి ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి అదే విధంగా ఉన్నందుకు అభినందిస్తున్నాను. చాలామంది మరి ఇదే సేవా కార్యక్రమం అన్నిటిలో ముఖ్యమైనది విద్య. మరి అతని తండ్రి మీద ఉన్న ప్రేమతో ఆయన చేసిన త్యాగంతో మరి టీనేజ్లో నిజమే ఇన్స్పిరేషనల్. ఫస్ట్ గురువులు తల్లిదండ్రులు, మరి వాళ్ళు నడిచిన బాటనే మరి ఎక్కడ వాళ్ళు చెడు మార్గంలో పోతారనేసి మరి అతను తలంచుకొని బిడ్డలను మరి దేశ పౌరులుగా మంచి స్థితిలో అక్కడ నుండే స్టార్ట్ అవుతుంది తల్లిదండ్రులు. ఒకవేళ ఇదే విధంగా ప్రతి ఒక్క తల్లిదండ్రులు చేసినట్టయితే క్రైమ్ తగ్గుతుందని మరియు దేశానికి చాలా ఉపయోగపడతారని. ఒక్కరు ఇంత మంచి కార్యక్రమం చేసినందుకు ఇట్లనే ఒక్కొక్కరు ఈ విధంగా చేస్తే దేశంలో పేదరికం కానీ ఇటువంటి ఏవి ఉండయి. చాలా సంతోషంగా లేనివానికి ఉన్నవాడు లేనివానికి సాయం చేస్తే చాలా ఆశీర్వాదకరమని మంచి ఇటువంటి మెసేజ్ అందరికీ ఉండాలని, ఇన్స్పిరేషన్గా వాళ్ళని తీసుకోవాలని. నిజమే, ఆ టీనేజ్లో మరి వేరే వివాహం చేసుకోకుండా ఆయన త్యాగం చేసి, అంటే ఒక కొవ్వొత్తిని వెలిగిస్తే మరి అది ముట్టించినప్పుడు అది కరిగిపోతూ వేరే వెలిగిస్తుంది. నిజంగానే మరి అటువంటి వెలుగును మరి ఒక డిఎస్పిగా మరి హెడ్ కానిస్టేబుల్గా మరి దేశానికి అందించి మంచి సేవాభావంతో ఉన్నారని నేను తెలియజేస్తున్నాను. నిజంగా వాళ్ళ అన్నగారు కూడా నేను ఒక సందర్భంలో.
ఆర్మూరు సుపరిచితులు చార్టెడ్ అకౌంట్ రాజశేఖర్ సార్ గారికి, మన సత్యనారాయణ సార్ గారికి, వేదిక పైన ఉన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు. ముఖ్యంగా ఈరోజు రాజేశ్వర్ సార్ గారు.
11వ వర్ధంతికి మనం పిలవడం చాలా బాధాకరము, సంతోషం రెండు రకాలు. ఎందుకనంటే తండ్రి లేడు ఆయనకి, అయినా సామాజిక సేవలో ముందుంటున్నాడు. అట్లాగే ఈరోజు ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి మేడం గారికి మరియు ఒక ఇన్స్పైరింగ్ మరియు ఛాలెంజింగ్ జాబ్ చేస్తున్నటువంటి sir rural CI Shri Sridhar Reddy sir గారికి మరియు సత్యనారాయణ సార్ గారికి, గెజిటెడ్ ఆఫీసర్లకు, చిన్నారెడ్డి గారికి మరియు ముఖ్యమైనటువంటి విద్యా వ్యవస్థలంతా కూడా ఒక చక్కటి మార్గనిర్దేశం.
ఇక్కడ ఉన్న ఇతర టీచర్లు, మన లింగగౌడ్ మరియు వీడీసీ మెంబర్స్ అందరికీ ముందుగా ధన్యవాదాలు. సో వాస్తవంగా ఫస్ట్ మా ఈ ప్రోగ్రాం మా రాజేశ్వర్ ఆర్గనైజ్ చేయడం అనేది చాలా అభినందనీయమైన విషయం. ఎందుకంటే నేటి పరిస్థితుల్లో ఈ మారుతున్న సమాజంలో బ్రతికి ఉండగానే చాలామంది తల్లిదండ్రులను నిర్లక్ష్యం చేయడం, మన రూట్ మర్చిపోవడం, ఎక్కడి నుంచి వచ్చినాం అనేది మర్చిపోయి కూడా ఇప్పుడు మీరు అందరూ కొంచెం ఆకలిగా అయితలేదు అనుకుంటా మా రాజేశ్వర్ చెప్పింది అంటే అదే మీకు ఒక జీవిత పాఠం. వాళ్ళు ఎట్లా బతికిర్రు, ఏ విధంగా అనేది మొత్తం చెప్పారు. ఒక పూరి గుడిసెలో వాళ్ళ అన్న ఒక మంచి పొజిషన్లో ఉన్నాడు, ఆయన ఒక మంచి పొజిషన్లో ఉన్నాడు. ఇదంతా చెప్పి ఉంటే ఆయననే అట్లా అయినప్పుడు మనకు ఆ పూరి గుడిసెలు లేవు. సో గత 20-30 ఏళ్ళతో పోల్చుకుంటే ఇప్పుడు అన్ని సౌకర్యాలు మెరుగుపడ్డాయి, విద్యా వ్యవస్థ మెరుగుపడ్డది. సో ఇంత ఉన్నప్పుడు మనం ఎందుకు కాలేము అనేది అదొకటి మనం మీరందరూ కూడా ఎస్పెషల్లీ 9th 10th class విద్యార్థులందరూ కూడా మీరు నేర్చుకోవాల్సిన విషయం. అదేవిధంగా మా రాజేశ్వర్ గురించి ఒక రెండు ముక్కలు చెప్పాలంటే కేవలం ఒక ఈ మన రీసెంట్గా రాజశేఖర్ సార్ కూడా ఇక్కడ ఒక మంచి ప్రోగ్రామ్ కండక్ట్ చేసిర్రు, నేను కూడా రావడం జరిగింది. ముఖ్యంగా గవర్నమెంట్ స్కూల్స్ అంటే మేము కూడా కొంచెం పార్షాలిటీ చూపిస్తాం, ఎందుకంటే మేము కూడా చదువుకున్నది గవర్నమెంట్ స్కూల్సే కాబట్టి ఒక మంచి కార్పొరేట్ స్కూల్లో చదివిన విద్యార్థికి ఒక మంచి సివిల్ సర్వీసెస్ కానీ ఒక మంచి గ్రూప్ 1 కానీ వస్తే ఆ ఊర్లో ఎంత ఇంపాక్ట్ వస్తుందో తెలియదు. కానీ ఒక చిన్న స్థాయి ఒక ఎంఆర్ఓ ఒక ఎస్పెషల్లీ గ్రామీణ ప్రాంతాల్లో, మేము గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళం కాబట్టి చెప్తున్నాం, మీకు సక్సెస్ అయితే ఈ ఇంపాక్ట్ అనేది మీ ఊరు మీద మీ మండలం మీద ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ ఎక్కడ సపోజ్ మా పిల్లలు కానీ మేడం పిల్లలు కానీ ఇంకెవరో పిల్లలు కానీ హైదరాబాద్ కార్పొరేట్ స్కూల్ ఎక్కడ చదువుకొని వాళ్ళకి ఏదో ర్యాంక్ వస్తే ఆ పక్కన వాంతో చదువుకున్నాను కూడా ఎక్కువ తెలియదు. సో మీరు సక్సెస్ అయితే ఆ ఇంపాక్ట్ అనేది సమాజం మీద ఉంటుంది. కాబట్టి ఇంతకుముందు ఎంఈఓ గారు ఒక మంచి విషయం చెప్పారు. మనం ఒక ఎన్నోసార్లు చూస్తుంటాం పేపర్లల్లో ఆత్మహత్యలని, డిప్రెషన్ అనేది. అది ఎక్కడ మనం కార్పొరేట్ స్కూళ్ళలో చూస్తాం తప్ప గవర్నమెంట్ స్కూల్ పిల్లల దగ్గర ఎక్కడ కూడా మనం అది చూడం. ఎందుకంటే మన సమస్యలు ఏ విధంగా ఎదుర్కోవాలనేది మనకు చిన్నప్పటి నుంచే తెలిసి ఉంటుంది కాబట్టి. సో మీరు దృఢంగా తయారై మేము ఎవరికంటే తక్కువ కాదు, ఎవరికంటే తక్కువ కాదు అనే ఆత్మన్యూనత భావాన్ని తీసేసి మీరు మంచిగా ఎదగాలి, మంచిగా ఎదగాలని కోరుకుంటున్నాము. సో 10th తర్వాత మీ లైఫ్ అనేది డిసైడ్ అవుతుంది. మీరు ఇంటర్మీడియట్ చదువుతారా, ఏది చదువుతారా, జస్ట్ ఈ 10th తర్వాత చదివే మీరు ఒక 5 to 6 years intermediate తర్వాత ఏదైనా కోర్స్ చేస్తే అది 3 years degree కావచ్చు, ఏదైనా కావచ్చు, 5 to 6 years మీకు రోల్ మోడల్స్ ఇక్కడనే ఉన్నారు, మీ మేడం ఉన్నారు, మీ ఎంఈఓ గారు ఉన్నారు, మన సార్ ఉన్నారు, సో చాలామంది ఉన్నారు, రిటైర్డ్ టీచర్స్ ఉన్నారు. సో ఈ ఏజ్లో 10th అంటే 15-16 ఇయర్స్ ఉంటుంది మీ ఏజ్. ఈ 15-16 ఇయర్స్లో ఎలాంటి వ్యాపకాలు పెట్టుకోకుండా చదువు మీద దృష్టి పెడితే ఈ 5-6 సంవత్సరాలు మీరు ఏ విధంగా చదువుతారు అనేది, నెక్స్ట్ 60 సంవత్సరాలు మీరు ఏ విధంగా బతకాలనేది డిసైడ్ చేస్తుంది. అంతేనా కదా? మంచిగా చదివారంటే ఇప్పుడు నేను ఒక ఎస్ఐ స్థాయిగా రిక్రూట్ అయినా, ఎస్ఐ స్థాయి రిక్రూట్ అయ్యి ఇప్పుడు సిఐ అయినా, నేను డిఎస్పీ కావాలంటే ఇంకొక 10 సంవత్సరాలు అవుతుంది. ఓవరాల్గా ఇంకొక 10 సంవత్సరాలు అంటే ఒక 20 సంవత్సరాల జాబ్ చేస్తే నేను డిఎస్పీ ర్యాంక్కి వెళ్ళిపోతా. అదే ఒక గ్రూప్ 1 స్థాయిలో డిఎస్పీ అయితే అంటే నాకంటే 20 ఏళ్ళ ముందుకు పోయినట్టు. ఐపీఎస్ స్థాయిలో జాబ్ చేస్తే ఇంకా ముందు పోయినట్టు. ఒక కానిస్టేబుల్ ఒక ఎస్ఐ కావాలంటే ఒక 30 సంవత్సరాలు పడుతుంది. అంటే ఆ కానిస్టేబుల్ కంటే నేను ఒక 30 సంవత్సరాల ముందున్నట్టే. కాబట్టి ఉన్నత లక్ష్యాలు ఏర్పరచుకొని మీరు ఉన్నత లక్ష్యాలు ఏర్పరచుకొని మంచిగా చదవాలని కోరుకుంటూ, అదేవిధంగా వాళ్ళ తండ్రి జ్ఞాపకార్థం రాజేశ్వర్ పెట్టిండు కాబట్టి నేను చెప్తున్నా, మీరు ఎంత మంచిగా చదివినా ఏం చేసినా కూడా ఫస్ట్ మనం గుర్తుంచుకోవాల్సింది తల్లిదండ్రిని, గురువులను, పుట్టిన ఊరును. తల్లిదండ్రి, గురువు, దైవం అని మనకు ఆల్రెడీ ఉంది. సో ఎవరికి ఏది ఉన్నా లేకున్నా, సొంత ఆస్తులు సొంత భూములు అనేది లేకున్నా, చివరికి సొంత తల్లిదండ్రులు అనేటోళ్ళు కొంతమంది మిస్ అయినా కూడా సొంత ఊరు అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది. కాబట్టి మనం పుట్టిన ఊరును తల్లిదండ్రులను అందరం గుర్తుపెట్టుకోవాలి. మన సార్ శ్రవణ్ కుమార్ ఇంకా చెప్పిండు, చాలామంది చాలా చెప్పారు, కాలాతీతమైంది. నేను కూడా తొందరగా ముగిస్తా. మనకు పురాణాలలో కూడా ఉంది, శివుడు ఇద్దరు కొడుకులకు ఎవరికి, వినాయకునికి మరియు కుమార.